బైబిల్ సంబంధితమైనవి, ఇంకా వ్యక్తిగతం ఏ
నాకుంటున్న క్వశ్చన్ బ్రదర్, ఆది కాండము యాభైలో ఆ, యోసేపు నూట నూట పది సంవత్సరముల గలవాడే మృతి పొందెను. వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరిచి ఐగుప్తు దేశమందు ఒక పెట్టెలో ఉంచిరి అని ఉంది కదా బ్రదర్. ఇంకా పెట్టెలో శవం ఉందా అని నా డౌట్. లేదు.
లేదు లేదు అంటే ఐగుప్తు ఒక సిస్టమ్ ఏంటంటే మమ్మీస్ అంటారు కదా, మమ్మీస్ అంటే చనిపోయిన వాళ్ళని ఐగుప్తులో ఫరోలు, ఈయన ఐగుప్తులో ఎక్కువ సమయం గడిపాడు. ఐగుప్తుకు ప్రధానమంత్రిగా కూడా దేవుడు అతన్ని నియమించాడు, ఆశీర్వదించాడు. తన దేశం కాని దేశంలో, తన ఊరు కాని ఊరిలో, తన భాష కాని ప్రజల మధ్యలో దేవుడు ఆయన హెచ్చించాడు. ఎందుకంటే ఆను యోసేపు దేవునితో నడిచిన విధానం, శ్రమలు, కష్టాలు, బాధలు ఎన్ని వచ్చినా. అయితే అక్కడ ఎవరైనా చనిపోతే వారిని ఫరోలు ఏం చేసేవాళ్ళంటే పిరమిడ్స్లో పెడతారు. పిరమిడ్స్ గురించి మీరు వినే ఉంటారు. పిరమిడ్స్ దాని లోపల పెట్టి సుగంధ ద్రవ్యాలు, ఆ రోజుల్లో వాళ్ళకి అందుబాటులో ఉన్న టెక్నాలజీ అంతా కూడా వాడి, అంటే వాళ్ళ ఉద్దేశం అంటే బతికే ఉంటారు వాళ్ళు, ఆ లోపల ఉంటారు, వాళ్ళ ఆత్మ అక్కడే ఉంటుందని వాళ్ళు అనుకునేవారు. యోసేపు కూడా అక్కడే పెరిగాడు కాబట్టి, అంటే అక్కడే ఆయన జీవించాడు ఎక్కువ కాలం కనుక, ఆయన దేహాన్ని సు సుగంధ ద్రవ్యాలతో చుట్టి మమ్మీస్ని ఎలా పెడతారో అలాగే పెట్టినట్టున్నారు. సో ఏది ఏమైనా ఆత్మ వెళ్ళిపోయింది. గుడ్డులో నుండి కోడిపిల్ల బయటికి రాగానే ఎక్కడికి వెళ్తుంది చెప్పండి? కోడి గుడ్డులో నుండి కోడిపిల్ల బయటికి రాగానే ఎక్కడికి వెళ్తుంది?
ఎక్కడికి?
తల్లి దగ్గరికి వెళ్తుంది. తల్లితో ఆడుకుంటుంది, కానీ పెంకును వదిలేసింది. ఇప్పుడు పెంకు ముఖ్యమా కోడిపిల్ల ముఖ్యమా చెప్పండి
కోడి పిల్ల.
కదా? అంటే అది పెంకులో నుండి, కోడి గుడ్డులో నుండి పగలగొట్టుకుని బయటకు వచ్చింది, అది తల్లి దగ్గరికి వెళ్ళి ఆడుకుంటుంది. మనం పెంకును చూసి విచారపడం. ఇప్పుడు మనలో లోకస్తులు ఏంటంటే ఆ చనిపోయాక మన దేహం గురించి ఎక్కువ ఆలోచన చేస్తూ ఉంటారు. ఆత్మ ఎప్పుడైతే దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుందో, ఆ కోడిగుడ్డు పైన ఆ పెంకును షెల్ను పగలగొట్టుకుని ఆ జీవి, ఆ చిన్న పక్షి ఎలా తల్లి దగ్గర చేరుతుందో, అలాగే దేవుని యొద్ద నుండి వచ్చిన మన ఆత్మ, ప్రసంగి పన్నెండు ఏడవ వచనంలో నరుని ఆత్మ ఈ మట్టైన దేహం మట్టికి చేరగా ఆత్మ తను అనుగ్రహించిన దేవుని యొద్దకు వెళ్ళిపోతుందట. అనుగ్రహించిన దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. అది ముఖ్యం. సో ఆత్మలు దేవుని దగ్గరికి చేర్చబడమే చాలా ప్రాముఖ్యమైనది. సో దేహం గురించి ఎక్కువ పట్టించుకోవద్దు. సమాధి చేయడం అది యూదుల ఆచారం ప్రకారంగా పాత నిబంధన క్రొత్త నిబంధనలో సమాధి చేయడం అనేది వాక్యంలో ఉంది. సో క్రీస్తునందు నిద్రించిన వారు ఎవరైనా వారి బాడీని సమాధి చేస్తారు. మరి అక్కడికి వెళ్ళి మన అవన్నీ ఉన్నాయా లేవో వాటి గురించి విచారణ కూడా అవసరం లేదు. ప్రభు రాకడలో ఈ చనిపోయిన వారి శవాలు ఎక్కడైతే పాతిపెట్టబడ్డాయో ఎముకలు మిగిలి ఉంటాయి, ఏముండవు. అయినప్పటికీ ప్రభు వారిని తిరిగి లేపుతాడు, మహిమ దేహాన్ని ఇస్తా అంట. అంటే వారు అందులో లేరు, వాళ్ళు వాళ్ళ ఆత్మలు పైన ఉన్నాయి, మరి పరదేశంలో ఉన్నాయి. ప్రభు ఆజ్ఞాపిస్తాడు, ఎక్కడెక్కడ పాతి పెట్టబడ్డా అక్కడ లేవమంటాడు.
ఆ పాత దేహాన్ని ఆ ఎముకలు ఎక్కడున్నా అక్కడ లేపుతారు. అసలు ఎముకలే లేకుండా బూడిదైపోయిన వాళ్ళు కొన్ని సందర్భాల్లో కాలిపోయిన పరిస్థితులు, యుద్ధాల్లో వారి శవం ఎక్కడుందో, వారి యొక్క బాడీని ఎక్కడ పదిపెట్టి ఎవరికి తెలియదు. కానీ దేవునికి తెలుసుగా ఆత్మక్షేమంగా ఉందా లేదా అది ముఖ్యం. God bless you.
Pastor, నా పేరు వినోద్.
వినోద్ చెప్పండి నాన్న.
ఆ, నిర్గమకాండము నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరో వచనంలో ఆ ఏమంటే ఇక్కడ దేవుడు మోసెను ఎందుకు చంపాలనుకున్నాడు?
రైట్,
ఇంకొకటి ఏంటంటే సిప్పోరా అక్కడ ఏంటంటే తన కుమారునికి
గుహ అర్థమైంది, అర్థమైంది మీ మీ ప్రశ్న నాకు అర్థమైంది. ఆ గుహలో ఆ చిన్న బిడ్డలు, ఇద్దరు మగ బిడ్డలు ఉంటారు కదా, మోషేకి ఇద్దరు కుమారులు ఉన్నారు, అవునా? అయితే అక్కడ ఎందుకు ఇలా జరిగిందనేక మీ ప్రశ్న, అవునా వినోద్?
బ్రదర్ ఆడియో అన్మ్యూట్ చేయండి.
వింటున్నారా?
Yes sir.
Sorry అయితే Circumcision చేయడానికి అంటే సున్నతి చేయడానికి ఎవరు అర్హులు?
It's okay.
రెండవ ప్రశ్న ఏంటంటే బాప్తిసం ఇవ్వడానికి ఎవరు అర్హులు? ఇవి నా ప్రశ్న.
Okay, you got a good question. I answer you that.
Thank you.
So in the Old Testament మనం చూస్తే అబ్రహాం సంతానం అంతటికి సర్కంసెన్స్ అనేటువంటి దాన్ని మగబిడ్డలందరికీ చేయాలని ప్రభు చెప్పాడు. దాని ప్రకారం వారు చేస్తూ వచ్చేవాళ్ళు. మోషే విషయంలో మోషేకి ఇద్దరు కుమారులు పుట్టినా మోషేకి తెలుసు అలా చేయాలన్న విషయం. అతను యూదులందరూ కూడా ఆ విధంగా ఉంటారని కూడా తెలుసు ఆయనకి. ఆయన చెప్పుంటాడు. ఆయన భార్య మిద్యామీనురాలు, ఆమె యూదురాలు కాదు, ఆమెకి ఆజ్ఞలు ఇవన్నీ తెలియదు. వాళ్ళ ఊర్లో ఎవరికి అలా చేయరు. కాబట్టి మిద్యామీనురాలు అనేటువంటి ఆయన భార్య, అదేంటి నా బిడ్డకు అలా చేయడం నేను ఒప్పుకోను అని వ్యతిరేకించినట్టుంది. ఆమెకు ఆ విషయం తెలుసు. ఆయన చెప్పాడు, ఆమె వినలేదు. మరి ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళు మాట వినకపోతే ఇల్లంతా మరి ఇద్దరి మధ్యలో ఫైటింగే కాబట్టి మోషే మౌనం అయిపోయాడు. గుహలో నుండి వెళ్తున్నప్పుడు దేవుని కోపం ఆయన మీద రగులుకుంది. అంటే తెలుసుండి చేయకపోతే, ఇప్పుడు మోషేని దేవుడు ఎక్కడి నుండి ఎక్కడ తీసుకెళ్తాడంటే is going to lift to the next prophet level. అంటే దేవుడు తన సేవకుడుగా బలమైనటువంటి ఒక జనాన్ని, ఆరు లక్షల కాల్బలం అంటే ఇక లక్షలాది ప్రజలను విడిపించడానికి ఒక సేవకుని తీసుకెళ్లే ముందు సేవకుడిని డిసిప్లిన్ చేయాలి. ప్రతి సేవకుడు సేవకు వెళ్లే ముందు డిసిప్లిన్ చేయబడతాడు. ఆజ్ఞలను పాటించకుండా సున్నతి చేసిన వారిని విడిపించడానికి వెళ్తాడంటే ఈయన. కాబట్టి దేవుని యొక్క కోపం ఆయన మీద రగులుకుంది. అక్కడ రాయడం కూడా చంపజూచును అంటే, మోషే నేను నీకు ఇంత ఆజ్ఞాపించి నీకు ఇంత అధికారం ఇచ్చి నేను పంపిస్తున్నప్పుడు నువ్వు ఆజ్ఞ నిర్లక్ష్యం చేస్తావా అని. వెంటనే ఆయన భార్య ఆ విషయాన్ని గుర్తిస్తుంది.
సున్నతి చేస్తుంది ఇద్దరు కుమారులకి. అంటే ఎప్పుడైనా తీర్పు దేవుని ఇంటి నుండి స్టార్ట్ అవుతుందని ఉంటుంది మీకు. మరి మనం మొదటి పేతురు పత్రిక చదువుతున్నప్పుడు పేతురు భక్తుడు అంటాడు, తీర్పు దేవుని ఇంటి నుండి స్టార్ట్ అవుతుందట. అంటే దేవుడు తన పిల్లల్ని ముందు సరి చేసుకోమంటున్నాడు. సో అదే విషయం క్రొత్త నిబంధనలకు వచ్చినప్పుడు ఈ సర్కమ్స్టాన్సెస్ అవసరం లేదు, సున్నతి చేయించాల్సిన అవసరమే లేదు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట, నమ్మి బాప్తిసం పొందడం. మరి ఆమె అక్కడ ఆ సున్నతి చేసింది కాబట్టి వాళ్ళ కుమారులకి చేయించింది కనుక అలాగే ప్రతి స్త్రీ కూడా బాప్తిసం ఇవ్వచ్చా అంటే అలా కాదు. క్రొత్త నిబంధనలో బాప్తిసం ఇచ్చే కార్యక్రమాన్ని మత్తయి సువార్త మూడో అధ్యాయం ఒకటి నుండి పద పదమూడో వచనం వరకు బాప్తిసం ఇచ్చే యోహాను దేవుని చేత ఏర్పరచబడినవాడు, తల్లి గర్భమందు ఉండగానే పరిశుద్ధాత్మ పొందుకున్నవాడు, ప్రత్యేకించబడినవాడు, సేవకుడై ఉన్నాడు. మరి యేసు ప్రభు తన శిష్యులతో చెప్పారు, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడండి, బాప్తిసం ఇమ్మన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది ఇరవై వచనంలో, మార్కు సువార్త పదహారు పదహారు వచనంలో ఎంతో స్పష్టంగా చెప్పాడు. సో యేసు ప్రభు శిష్యులకు చెప్పాడు కాబట్టి యేసు ప్రభు వారి శిష్యులుగా ఉన్న వారు బాప్తిసం ఇవ్వడానికి అర్హులు. యేసు ప్రభు శిష్యులుగా ఉంటున్నారా? ప్రార్థనలో ఉంటున్నారా? దేవుని స్తుతిస్తున్నారా? దేవుని మీద నమ్మకం ఉందా? విశ్వాసం ఉంచిన వారైనా ప్రార్థించే వారైతే తప్పనిసరిగా యేసయ్య శిష్యులుగా ఉన్నటువంటి వారు. సేవకులు ఎంతోమంది ఉన్నారుగా, వారంతా బాప్తిసం ఇవ్వచ్చు. God bless you. Vinod,
Thank you pastor గారు.
brother, ప్రశ్న లోతు గురించి అడిగినప్పుడు నాకు ఒక ఆ సందర్భంలో లోతు లోతు గురించి అబ్రహాము విన్నవించుకుంటారు.
మరొక
ఇరవై మంది ఉన్నా పది మంది ఉన్నా ఆ నీతిమంతుల గురించి
అవును అవునమ్మా, క్విక్గా అడగండి.
అడుగుతారు. అయితే ఆ నీతిమంతుల గురించి అడిగినప్పుడు లోతు కూడా అబ్రహాము దేవుని నమ్మిన నీతిగా నీతిమంతుడిగా ఎంచబడ్డారు. లోతు కూడా నీతిమంతుడే కదా పాస్టర్ గారు. మరి అలాంటి నీతిమంతుని గురించి రక్షించిన దేవదూతలు రక్షిస్తారు. అలాంటి లోతు కూడా ఆ ఆ నీతిమంతత్వం కోల్పోయి పాపంలో పడిపోతారు.
రైట్, ఎలా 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 కోల్పోయారు అన్నదే కదా. ఎలా కోల్ ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయంలో ఉన్న విషయాన్ని హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో కూడా లోతు నీతిమంతుడై ఉండి అని రాయబడింది విశ్వాసంతో. సో ఎలా ఇతను నీతిమంతుడయ్యాడు అంటే దేవుని మీద విశ్వాసం ఉంచాడు. అబ్రహాం దేవుని నమ్మాడు కనుక ఇతను కూడా నమ్ముకున్నాడు. మరి నీతిమంతుడు ఎలా దారి తప్పాడు? అందుకే బైబిల్ చెప్తుంది, రక్షించబడిన నీవు నీకు దేవుడిచ్చిన రక్షణ నిలబెట్టుకోవాలన్నాడు.
లోక మార్గంలోకి వెళ్ళొద్దన్నాడు. ఒకసారి వెలిగింపబడ్డాక లోక సంబంధమైన వాటిలోకి వెళ్లకుండా జాగ్రత్త పడమన్నాడు. మన మనకిచ్చిన రక్షణ చాలా అమూల్యమైనది, డబ్బుతో కొనలేం, లోకస్తులు మనకి ఇవ్వలేరు, ఏ షాపింగ్ మాల్లో దొరకదు ఇది. ప్రపంచం అంతా తిరిగి వచ్చినా ఎక్కడ దొరకలేంది. ఈ లోకం ఇవ్వని శాంతిని మీకు ఇస్తా అన్నాడు, ఇచ్చాడు. రక్షణానందం ఇచ్చాడు, పాపక్షమాపణ ఇచ్చాడు. మరి నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోమన్నాడు. మనకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోమన్నాడు. ప్రభు మనకు రక్షణ ఇచ్చింది మనం పొందుకున్న దాన్ని గట్టిగా పట్టుకోవడానికి, వదిలిపెట్టడానికి కాదు. చూడండి, హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం నుండి పన్నెండు వచనం వరకు. ఒకసారి వెలిగింపబడిన తర్వాత ఇప్పుడు మనం మన ప్రశ్న ఏంటంటే, ఇంత నీతిమంతుడైన వాడు దుర్నీతి కార్యక్రమాలకు ఎందుకు వెళ్ళాడు? అటువంటి వాటిలోకి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? ఆయన భార్య ఏమైంది మీరు చూడండి. వెనుతిరిగి చూడొద్దంటే ఏం చేసింది?
వెనుతిరిగి చూసింది.
చూసి ఉప్పు స్తంభం అయిపోయింది కదా. పంతొమ్మిదో అధ్యాయంలో మనకు కనిపిస్తుంది ఆది కాండంలో. మరి రక్షించబడ్డాక కూడా దేవదూతల చేత దేవుడు వారిని రక్షించినా రక్షణ నిలబెట్టుకోలేకపోయింది. ఎందుకనంటారు? లోకము యొక్క ఆశలు, లోకపు చేష్టలు, లోకం యొక్క తలంపులు మన మనసుల్లోకి రాణిస్తే అవి మనల్ని దేవుడు రక్షించినా రక్షకుని చేరనీయకుండా ఆపేస్తాయి. ఐగుప్తు నుండి దేవుడు ఇజ్రాయేలును విడిపించి కనాను దేశానికి నడిపిస్తున్నప్పుడు వాళ్ళు ఐగుప్తును వదిలిపెట్టారు, కానీ వాళ్ళు మనసుల్లో ఐగుప్తును మోసారట. దేవుడు అంటాడు, మీరు ఐగుప్తును వదిలేశారు కానీ మీ గుండెల్లో ఐగుప్తును మోసుకొని వస్తున్నారు. ఐగుప్తుకు సంబంధించిన విషయాలు మీరు ఇంకా ప్రేమిస్తున్నారు వాటిని. అందరూ కాదు, కొంతమంది వారు నష్టపోయారు. ఐగుప్తును వదిలేశారు ఫిజికల్గా, కానీ స్పిరిట్లో, మైండ్లో దాన్ని మోసుకొచ్చారు. వీరు లోతు ఆయన భార్య బిడ్డలు సొదొమను విడిచిపెట్టారు, కానీ వారి మనసులో సొదొమ క్రియలు ఉన్నాయి, సొదొమ ఆలోచనలు ఉన్నాయి. సొదొమలో వారు విన్న విషయాలు, వారు వింటూ పెరిగిన ఆ పిల్లలు కూడా ఏమైతే వింటూ ఉన్నారో వారి మనసుల్లో వాటిని వాళ్ళని చెరిపే విధంగా చేశాయి. అందుకే నువ్వేం వింటున్నావో జాగ్రత్త, ఏం చూస్తున్నావో జాగ్రత్త, ఏం మాట్లాడుతున్నావు. కనుక మనుషుడికి దేవుడిచ్చిన ఈ పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. మాట, వినికిడి, చూపు, స్పర్శ, వాసన, ఇవి ఈ జ్ఞానేంద్రియాలు అంటాం. వీటిని బట్టి మనిషి యొక్క జీవితం ముందుకెళ్తూ ఉంటుంది. ఆ వ్యక్తి ఎలాంటి వాడు అన్నది అతని చూపును చూస్తే మీకు అర్థమైపోద్ది. ఆ స్త్రీ, ఆ పురుషుడు ఎలాంటి వాడు వారి నోటి మాటలు చూస్తే మనకు అర్థమవుతుంది. వీళ్ళు ఫలానానికి కొంతవరకు మనం గెస్ చేయగలం. వాళ్ళు యూట్యూబ్లో ఏం హిస్టరీ చూస్తూ ఉంటారంటే వాళ్ళు దేన్ని ప్రేమిస్తున్నారో మీకు అర్థమైపోద్ది. యూట్యూబ్లో ఇదిగో ఫలానా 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 విషయాలు వీళ్ళు చూస్తున్నారంటే దాని పట్ల వీళ్ళకి ఆసక్తి ఉంది, అవి ఎక్కువ వింటున్నారు. ఎప్పుడో ఒకసారి ఒకటి రెండు చూసింది వేరే విషయం, అవి చూస్తూ ఉంటారు, అవి దొర్లిపోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. సో అవన్నీ కూడా మనం వెంటనే జడ్జిమెంట్ చేయడానికి లేదు. కానీ కంటిన్యూగా ఆ వ్యక్తి ఏం వింటున్నాడో ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా ప్రశ్నించుకోండి.
సో అవి ప్రభావితం చేసే అవకాశం ఉంది. చూసారా సహవాస దోషం. మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనం, First Corinthians chapter fifteen verse thirty three, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరిపేస్తుంది. మంచి వాళ్లే, యథార్థవంతులే, భక్తులే. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. Be not be deceived, evil communications corrupt good manners. అందుకే కదా పేరెంట్స్ అంటారు, చెడ్డ పిల్లలతో ఎందుకు మాట్లాడతావు, నువ్వు ఎందుకు టెక్స్ట్ మెసేజ్ చేస్తావు? ఆ కమ్యూనికేషన్స్, భక్తి లేని వాళ్ళతో కమ్యూనికేట్ చేస్తూ ఉంటే ఆ కమ్యూనికేషన్ ఎక్కడ లాగిస్తే భక్తి లేని తినానికి తీసుకెళ్తుంది. ఈవిల్ కమ్యూనికేషన్స్ అన్నాడు. ఈ రోజుల్లో ఎక్కువగా ఈ సోషల్ మీడియా వచ్చాక ఈవిల్ కమ్యూనికేషన్స్ ఎక్కువ జరుగుతున్నాయి, అపవిత్రమైనవి. పర్వాలేదు ఎవరు చూడట్లేదు అనుకుంటారు, కానీ అవి లోపలికి వచ్చి వాళ్ళ ఇంటిని పాడు చేస్తాయి. చెక్కకు పట్టిన చెద చెక్కను ఎలా తినేస్తుందో, ఇనుముకు పట్టిన తుప్పు ఆ ఇనుముని ఎలా తినేస్తుందో, మనిషిలోకి వచ్చిన ఈ లోకాశలు లోక సంబంధమైనవి ఆ వ్యక్తి యొక్క ఆత్మీయ జీవితాన్ని పడగొడతాయి. ఇంత రక్షించబడిన రక్షణ నిలబెట్టుకోలేని లోతు భార్య వలె నీతిమంతుడుగా పిలువబడినట్టు లోతు కూడా తన నీతిని నిలబెట్టుకోలేని స్థితి వచ్చిందంటే, దేవుడు అందరికీ అవకాశం ఇచ్చాడు మంచిగా బతకడానికి, దాన్ని నిలబెట్టుకోకపోతే ఈ లోకం వారిని పడేస్తుంది. అందుకే వాళ్ళు మోయాబీ సంతానంగా మారిపోయారు. ఇజ్రాయెల్తో దేవుడు అంటే అట్టి వారితో నువ్వు సహవాసం చేయొద్దన్నాడు. ఇక్కడ వాళ్ళ క్రియలు వీళ్ళు నేర్చుకుంటారు కాబట్టి వద్దు ఆజ్ఞాపించాడు. దేవుడు వారిని గద్దించాడు. పెరజీలు, కనానీలు, కనానైట్స్, అలాగే మోయాబీలు అందరూ చూడండి ఇలాంటి వాటిలోనే ఎక్కువ ఉంటారు వాళ్ళు. అందుకే దేవుడు వారందరిని కూడా తరిమేమన్నాడు. అక్కడ భూమండలం ఆయిందే కదా, భూమంతా అయింది. ఇప్పుడు మీ ఇల్లు పది ఇళ్ళు ఉన్నాయి, మూ నాలుగు ఇళ్లలో ఉన్న వాళ్ళు ఇల్లంతా పాడు చేస్తారు అనుకోండి, ఏం చేస్తారు? చూస్తారు చూస్తారు చెప్తారు చెప్తారు, వినకపోతే ఇల్లు ఖాళీ చేయిస్తారు. కొందరు అంటారు మా తర్వాత మంచి వాళ్ళకి ఇస్తారు మీరు ఆ ఇల్లు. కొందరు ఏమంటారంటే యేసు ప్రభు మరి దేవుడు యెహోవా దేవుడు మంచి దేవుడు అయితే కనానీయులను వెళ్ళగొట్టి ఇజ్రాయెల్కి ఇవ్వడం ఏంటండి? భూమంతా అయిందయ్యా, భూమికి వానరు ఆయన. చూస్తాడు, చెప్తాడు, వినకపోతే వాళ్ళు ఖాళీ చేయించి మరొకరికి ఇస్తాడు. మీ ఇంట్లు పాడవుతూ ఉంటే చూస్తూ ఉంటావా? వాళ్ళని ఖాళీ చేసి మంచి వాళ్ళకి ఇస్తావుగా. అంతే, సృష్టి అంతా అయింది. ఓకే మా, గాడ్ బ్లెస్ you. మంచి ప్రశ్న అడిగారు. Next question.
Praise Lord. Thank you pastor గారు. ఈ సమయం.
లిక్కర్ది లైసెన్స్ గారండి, మా అబ్బాయి లిక్కర్ది లైసెన్స్ వస్తే తీసుకోరా అని అడుగుతున్నాడు పాస్టర్ గారండి.
Okay okay got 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 it. మరి కుమారుడు రక్షించబడ్డా?
రక్షించబడ్డాడండి.
ఓకే, రక్షించబడిన వారు ఒకవేళ ఆ బిజినెస్లోకి వెళ్ళాలా వద్దా అని. సో ఎన్నో బిజినెస్లు ఉన్నాయమ్మా, ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి, ఎన్నిట్లోనూ చాలా మంది పైకి పైకి వస్తున్నారు.
అవునండి.
అన్ని జనులు కూడా లిక్కర్ వ్యాపారం పెట్టకుండానే అనేక విధాలైన వ్యాపారాల్లో పైకి వస్తున్నారు, పోషించబడుతున్నారు. ఏ కష్టం చేసినా లాభం కలదని బైబిల్ చెప్తుంది. సో దానిగా దానికన్నా బెటర్ ఇంకెన్నో ఉన్నాయి. లైసెన్స్ కొనుక్కోవడం కూడా చాలా మంది లైన్లో ఉంటారు. తనకి లైసెన్స్ వచ్చినా ఆ లైసెన్స్ని ఇంకెవరికైనా అమ్మాలంటే వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉంటారు. మరొక మంచి బిజినెస్ని మనం ప్రార్థన చేద్దాం. తను వర్ధిల్లి అభివృద్ధి పొందాలని ప్రార్థన చేసుకోమని ఖచ్చితంగా దేవుడు ఒక మంచి మార్గాన్ని చూపించమని ప్రార్థన చేద్దాం. ఇరవై ఐదవ కీర్తన పన్నెండవ వచనం, అలాగనే ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం చదవమనండి. నీకు ఆలోచన చెప్పేదను, నీవు నడవలసిన మార్గం నీకు చూపిస్తానని కీర్తన ముప్పై రెండు ఎనిమిదవ వచనంలో ప్రభు చెప్పాడు. ఈ వాగ్దానం పట్టుకుని ప్రే చేయమనండి. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ప్రే చేయమనండి. May God bless your son and your family. Next త్వరగా
పదిహేడవ అధ్యాయం అపోస్తుల కార్యాలు పదిహేడు ఇరవై ఎనిమిది పాస్టర్ గారు.
ఓకే మా పదిహేడు ఇరవై ఎనిమిది రైట్. మీ యొక్క తండ్రి గారిని దేవుడు బాగు చేసినందుకు, మీ కుటుంబంలో సమాధానం ప్రభు ఇచ్చినందుకు దేవుని స్తోత్రం. అంగన్వాడీలో పనిచేస్తూ కూడా గాడ్ బ్లెస్ you. మరి చదువుదాం వచనం పదిహేడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో అపోస్తలుడైన పౌలు మాట్లాడుతుంటాడు. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలనే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులు కొందరు చెప్పుచున్నారు. ఎవరు ఈ కవీశ్వరులు? గమనించండి, పోయిట్స్ అంటే కవులు. ఎంతో మంది ప్రపంచ దేశాల్లో దేవుడు దేవ దేవతల గురించి, దేవుళ్ళ గురించి చాలా విషయాలు రాస్తూ వచ్చారు. ఆయా సమయాల్లో మరి దేవుని ఎరగని ప్రజలు కూడా గ్రహించే విధంగా ఈ రాస్తున్న వారిలో దేవుడు వారిని కూడా ప్రేరేపించి కొన్ని విషయాలు రాయించాడు. సత్యాన్వేషణ తెలుసుకోవాలని ప్రజలు ఒకప్పుడు ప్రార్థనలు చేసేవారు. బౌద్ధంలో కూడా ఒక ప్రార్థన ఉండేది, మృత్యోర్మ అమృతంగమయ, అయ్యా జీవము లేని మాకు జీవము దయచేయమని, అసతోమా సద్గమయ అని. మరి అసత్యములో మాకు సత్యంలోకి నడిపించే దైవం కావాలని ఒక ప్రార్థన. తమసోమ జ్యోతిర్గమయ, మరి చీకట్లో ఉన్న మా బ్రతుకులకు వెలుగు ఉదయించాలి అని ప్రార్థన నేర్పించేవాళ్ళు. శాంతి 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 అని. ఆ మాటలు మీరు చూడండి. మేము అసత్యంలో ఉన్న మమ్మల్ని సత్యంలోకి నడిపించుము, మేము మృతి అనగా జీవము లేని వారుగా ఉన్నాం, జీవంలోకి మమ్మల్ని నడిపించు.
మరి అసత్యంలో ఉన్న, ఆ చీకట్లో ఉన్న మా బ్రతుకులకు వెలుగును ప్రసాదించు అంటే దేవుడే కదా వెలుగై ఉన్నాడు. ఈ విషయాన్ని ప్రభు ఏమన్నాడు చూద్దాం పద. యోహాను సువార్త పద్నాలుగు ఆరులో నేనే మార్గం, సత్యం, జీవం అన్నాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండులో, యోహాను సువార్త ఒకటి ఒకటి నాలుగు వచ్చిన ఆయన ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు. యోహాను ఎనిమిది పన్నెండులో ఆయన ఈ లోకానికి వెలుగై ఉన్నాడు. యోహాను సువార్త తొమ్మిది ఐదో వచనంలో ఆయన ఈ లోకమునకు వెలుగుగా వచ్చాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి వారు వెలుగులో నడుస్తారని మొదటి యోహాను పత్రిక ఒకటి ఏడో వచనం చెప్తుంది. మరి ఎలా రాయించాడు? వాళ్ళు ఎలా రాశారంటే కవీశ్వరులతో కూడా దేవుడు ఇక్కడ యూదులు కానివారు, అబ్రహాం సంతానం కానివారు ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది ఉన్నారు. వాళ్ళలో కూడా ప్రజలు ఎలాగైనా సత్యాన్ని వెతికి తెలుసుకోవాలని దేవుడు ఆ కవీశ్వరులు కూడా కొన్ని చోట్ల ప్రేరేపించి రాయించాడు అని చెప్పి ఇప్పుడు ఆ గ్రంథాలను చదవనక్కర్లా, నీకు ఆల్రెడీ యేసు ప్రభువారు దొరికారు, జీవ గ్రంథం దొరికింది, సత్య మార్గంలో జీవించండి. God bless you.
Praise the praise the Lord pastor గారు. ప్రైజ్ the lord అందరికీ.
అమ్మా ప్రైజ్ లార్డ్.
నా పేరు జ్యోతి, నేను సింగపూర్ నుంచి కాల్ చేస్తున్నాను. దేవుడు నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు అయ్యగారు. నేను సన్నిధికి కూడా వచ్చేదాన్ని పెళ్లి కాకముందు. ఇప్పుడైతే నా భర్త అన్యుడు, దేవుడిని నమ్ముకుంటానంటే ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు కూడా నేను రహస్యంగానే ఈ కాల్లో జాయిన్ అయ్యాను. నా భర్త మారాలి అని ప్రార్థన రిక్వెస్ట్ ఉంది బ్రదర్. నేను జాబ్ కోసం అయితే ఎంతగానో ట్రై చేస్తున్నాను. ఇంతకు ముందు అయితే నేను చేసేదాన్ని. అప్పుడు నేను దేవుణ్ణి బలపరచుకోవడానికి ఎటువంటి ఆలోచన.
ధైర్యంగా ఉండు. మొట్టమొదటిగా ఏమాత్రము నీ హృదయంలో సందేహం రానివ్వకు. విశ్వాసంతో ఉన్నావు, నీ విశ్వాసం గొప్పది. ప్రభు నువ్వు కోరినట్టే నీకు జవాబు దయచేయునుగాక.
ఆమేన్.
నేను ఎంతోమంది చూశాను, ప్రార్థనకు రానివ్వరు, ప్రార్థన అసలు విన్నివ్వరు, వాక్యం చదవనివ్వరు అని చెప్పిన భర్తలే ఈరోజు డైరెక్ట్గా వచ్చి సాక్ష్యం చెప్తున్నారు. నా భార్యని ఈ విధంగా నేను వాక్యానికి రిస్ట్రిక్ట్ చేశాను, ప్రభు యొద్దకు వెళ్ళొద్దన్నాను, కానీ ఇప్పుడు ప్రభుని నమ్ముకున్నాను, నేను ప్రార్థిస్తున్నాను. మరి భార్య కంటే ఎక్కువ ప్రార్థించేవాడిగా మార్చబడిన వారు ఎంతోమంది ఉన్నారు. విశాఖపట్నం పోర్ట్ స్టేడియం పక్కనే ఒక ఫ్యామిలీ ఉండేది, అటువైపు క్వార్టర్స్లో. చాలా ఆయన వ్యతిరేకించేవాడు డాక్టర్ గారు. ఆమె ఏడుస్తూ ఉండేది, నా భర్త గారు రక్షణలోకి రావాలని. కొన్నాళ్ళు పోయిన తర్వాత, అమ్మ నువ్వు ప్రార్థన చేస్తూనే ఉండు, విశ్వాసం విడవకు, నీ విశ్వాసమును బట్టి నీ పట్ల గొప్ప కార్యం జరుగుతుంది. మత్తయి పదిహేను ఇరవై రెండో వచనం, ఇరవై ఎనిమిదో వచనం, Matthew chapter fifteen verse twenty eight, అది పట్టుకొని ప్రార్థన చేయమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక. ఆమె కూడా అక్కడ ఆ ప్రేయర్లో తన కుమార్తె బాగుపడాలని, తన ఇల్లు బాగుపడాలని వస్తుంది. ప్రభు ఆమె విశ్వాసమును బట్టి ఆమెను బాగు చేసి దీవించాడు. చదువుదాం. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఇదే వాగ్దానంగా నీ పట్ల కూడా నేను చెప్తున్నాను, నీ విశ్వాసం దేవుని యందు గొప్పది, ఖచ్చితంగా నీ ప్రార్థనకు జవాబులు వచ్చునుగాక.
ఆ నీ యొక్క నీ యజమానుడు, అదే నీ భర్త గారు, మీ భర్త గారు, మీ కుటుంబం అంతా రక్షణలోకి వచ్చును గాక.
ఆమేన్.
నీవు ఎవరి వైపు చేయి చాపకుండా నీకు అద్భుతమైన సహాయం ప్రభు దయచేసి మరి సంపాదించుకోవడానికి ద్వారం కూడా దేవుడు తెరచును గాక.
ఆమేన్.
నువ్వు ఏదైతే రాసి ప్రార్థన చేస్తున్నావో పేపర్ మీద వాటన్నిటికీ జవాబులు త్వరలో చూస్తావు తల్లి. God bless you.
Amen. Amen.
Receive your miracle. Yes, అదే
ఆ, ఆత్మవరాల గురించినటువంటి ఒక ప్రశ్న ఉంది పాస్టర్ గారండి. ఆత్మవరాల్ని ఆశతో అపేక్షించుడి అని చెప్పి బైబిల్ వాక్యం సెలవిస్తుంది కదా. ఆత్మవరం దేవుడు ఇచ్చిన తర్వాత అది పొందుకున్నటువంటి వారు ఉంటారు కదా, వారు ఆత్మవరాన్ని ఉపయోగించుకోవడానికి దేవుడు ఇస్తాడా, లేకపోతే ఆత్మ వరం దేవుడు వరం ఇచ్చిన తర్వాత ఉపయోగించుకోవడానికి దేవుడు మార్గం సరళపరుస్తాడా అనేది నా ప్రశ్న పాస్టర్ గారు.
రైట్. ముందు మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయంలో ఈ మాట ఉంటుంది. మీరు అడిగిన ప్రశ్న అక్కడ అడిగిన దాంట్లో జవాబు ఏంటంటే ఫస్ట్ కొరింథీ చాప్టర్ ఫోర్టీన్ ఒకటి రెండు వచనాల్లో, పద్నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో ఆత్మవరాలను చూడండి, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి. ముందు ప్రేమ కలిగి ఉండండి, ప్రేమ కలిగి ఉండాలి. ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించండి. ఈ లోకంలో ఎన్నో ఉన్నాయి, వాటిని కాదు మనం అపేక్షించాల్సింది. ఆత్మ సంబంధమైన వరాలు ఉన్నాయే, వాటిని ఆసక్తితో అపేక్షించండి, ఆశించండి, వాటిని ప్రేమించండి, ప్రార్థించండి వాటి కొరకు. విశేషముగా మీరు ప్రవచన వరమును అంటాడు. ఇంగ్లీష్లో చూద్దాం. Follow after charity and desire spiritual gifts. Desire ఉండాలి మన లోపల. నీ ఆశ దేవుడు తీరుస్తాడు కదా. ఎందుకు ఈ కృపావరాలు, ఆ పరిశుద్ధాత్మ యొక్క వరాలు మనకు అవసరమా అంటే, సంఘం స్థాపించబడింది ఈ వరాలతోనే దేవుడు ప్రారంభించాడు. అపొస్తలుల గ్రంథం రెండవ అధ్యాయం ఒకటి నాలుగు వచ్చిన వరకు భాషలతో మాట్లాడే వరంతో స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత బుద్ధివాక్యం, జ్ఞానవాక్యం, పేతురు మాట్లాడితే మూడు వేల మంది రక్షించబడ్డాం. తర్వాత అద్భుతములు, స్వస్థతలు, విడుదల, ఇవన్నీ స్వస్థ వరము, అద్భుతములు చేయ వరము, విశ్వాస వరము, ప్రవచన వరము, ఆత్మల వివేచన వరము, భాష వరము, భాషలకు అర్థం చెప్పే వరం అని తొమ్మిది కనబడతాయి. ఇంకా కొన్ని వరాలు రోమపత్రిక పన్నెండులో ఉంటాయి. నాలుగు ఎనిమిదో వచ్చిన మరి ఐదో వచ్చిన నుండి పన్నెండు వరకు. అంటే ఇక్కడ ఈ వరములన్నీ కూడా for the edification of the church, సంఘము క్షేమాభివృద్ధి పొందడానికి ఇస్తున్నాడు. సంఘము క్షేమాభివృద్ధి పొందాలి, అన్ని జనులు రక్షణలోకి రావాలి. సువార్త పనులకు వెళ్ళినప్పుడు ప్రజలకి విడుదల రావాలి, స్వస్థత రావాలి, రక్షణ రావాలి, దెయ్యములు వెళ్ళిపోవాలి. ఇస్తాడు దేవుడు. చూడండి, మోషేని దేవుడు సిద్ధపరిచిన తర్వాత తీసుకెళ్ళాడు. యేసు ప్రభు శిష్యులు కూడా మూడున్నర సంవత్సరాలు ప్రభు దగ్గర సిద్ధపడిన తర్వాత టైం వచ్చినప్పుడు ప్రభు తీసుకెళ్ళాడు. తిమోతి, ఫిల్లోమోన్, ఎపఫ్రత, ఒనేసి వీళ్ళందరూ అపోస్తలుడైన పౌలు గారి దగ్గర ట్రైనింగ్ పొందిన తర్వాతనే ఆత్మపూర్ణుడైన దైవజనుడితో కొన్నాళ్ళు నడిచారు. ఆయన ఏ పని చెప్తే ఆ పని చేశారు.
మరి సేవకు వచ్చిన తిమోతితో పౌలు గారు చెప్పారు, నువ్వు అక్కడికి వెళ్ళి చర్మపు చర్మాలు తీసుకుని రా, ఇంకు పట్టుకుని రా అన్నాడు. ఏమంటే నేను సేవకు వస్తే నాతో చర్మపు కాగితాలు తెమ్మంటారేంటి, ఇంకు తెమ్మంటారేంటి? ఎదురు ప్రశ్న లేదు. దైవజనుడు చెప్పినట్టుగా చేశాడు. పత్రికలు రాయబడ్డాయి. అలాగే మరొక దగ్గర అపోస్తలుడైన పౌలు చెప్తాడు, ఇగో పలానా వారింటి దగ్గర నేను వస్త్రాలు వదిలేశాను, నా అంగి నా అంగి అక్కడ ఉంది, అలాగే రాసిన ప్రతులు కూడా ఉన్నాయి, అవి తీసుకుని రా అంటాడు. మరి నేటి సేవకులైతే దాని నేటి పరిస్థితి మారిపోయింది. ఎక్కడో వదిలేసిన అంగి ఎత్తుక్కున్నాడు ఎవరు? పౌలు గారు, తీసుకురమ్మంటున్నాడు. ఇప్పుడైతే ఏమంటారు? ప్రసంగానికి ఒక అంగి, ప్రసంగానికి ఒక కోటు, హాఫ్ అన్ అవర్ ప్రసంగిస్తే ఒక కోటు, ఇంకో ప్రసంగం చేస్తే మరో కోటు. అంటే half an hour half an అవర్కి కోట్లు మారుస్తున్నాయంటే ఎంత ఖర్చుతో కూడినటువంటిది. ఆ ఖర్చే ఎంతో సేవకు వాడొచ్చు కదా, పరిచర్యకు వాడొచ్చు కదా, బేదలకు అనే అనేక మందికి. సేవకుడు డ్రెస్ ఒకటి వేసుకుని, ఇప్పుడు నేను వైట్ వేసుకున్నాను, వైటో రెడ్డో కలర్ ఏదో ఒకటి దేవుడిచ్చిందని వేసుకుంది. ప్రసంగం ప్రసంగానికి కోటు మార్చాల్సిన అవసరం లేదుగా. మరి అపోస్తులైన పౌలు దేవుని యొక్క అద్భుతమైనటువంటి దైవజనుడు, ఎన్నో సంఘాలు కట్టుకు దేవుడు వాడుకున్న దైవజనుడు అంటాడు, నా అంగి అక్కడ వదిలేసిన వాళ్ళ ఇంట్లో తీసుకురాపో అంటాడు. సో ఇవన్నీ చేసిన తర్వాత, ఈ ట్రైనింగ్ తర్వాత తిమోతిని దేవుడు వాడుకున్నాడు, ఫిలోమోన్ను వాడుకున్నాడు, ఎపఫ్రొదితాన్ని వాడుకున్నాడు. దేవుని సేవలో దేవుడు అందరినీ వాడుకుంటాడు. ఆ టైంలో ఆ వారిలో ఉన్న వరాలు కూడా బయటకు వస్తాయి. దేవుడు మిమ్మల్ని బలపరిచి వాడుకున్నాడు కాక. God bless you.
Amen. Pastor గారు, యూట్యూబ్ ఛానల్ ద్వారాగా దైవజనులు అందిస్తున్న వర్తమానం వింటూ ఎంతగానో బలపరచబడుతున్నాం. అయితే ఆదివారం చర్చెస్కి వెళ్లకుండా మరి ఈ విధంగా కంటిన్యూ అవ్వచ్చా అని బ్రదర్ ప్రశ్న అడుగుతున్నారు.
Right, yes brother, I got it.
Continue అవుతున్నాం.
Right, అర్థమైంది అర్థమైంది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు దూర ప్రాంతాల్లో, గల్ఫ్ కంట్రీస్లో, మరి చాలా దూర ప్రాంతాల్లో ఉన్నారు అనేక మంది దేవుని వాక్యాలు ఇలాగే వింటున్నారు, బలపరచబడుతున్నారు. నేను ఒక మాట చెప్తాను. ఆది ఏముండెను? వాక్యం ఉండెను కదా. వాక్యమైన దేవునిగా మనం వింటున్నాం. లైవ్లో విన్నా, డైరెక్ట్గా విన్నా, చర్చికి వెళ్ళి విన్నా. ఒకవేళ చర్చ్ ఉంది, చక్కని ఫెలోషిప్, మంచి వాక్యం బోధిస్తారు, ప్రార్థనలు ఉంటాయి, ఆరాధనలు ఉంటాయి, ఎలాంటి రాజకీయాల గురించి మాట్లాడరు. చర్చికి వెళ్తే వాక్యమే వినబడుతుంది. కానీ రెండు పార్టీలు గొడవ పడడం, ఈ వర్గం ఆ వర్గం గొడవలు పడడం, ఒకరి విరోధంగా ఒకరు మాట్లాడుకోవడం, విమర్శించుకోవడం, ఒకరిని కార్నర్ చేసి మాట్లాడడం, ఒక విశ్వాసని ఎత్తి పొడిచేలాగా, ఒక విశ్వాస కుటుంబాన్ని చర్చికి వచ్చే వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి విభేదాలు వస్తాయి, ఆ విభేదాన్ని ప్రసంగంలో మాట్లాడడం, అవతల వ్యక్తిని గాయపరచడం, ఒకరిని హెచ్చించడం, ఒకరిని తగ్గించడం, ఇలాంటి ప్రసంగాలు వినబడే దగ్గరికి మీరు వెళ్ళి మీరు నిష్ఫలులు అవుతారు. ఎందుకంటే అక్కడ వాక్యం లేదు, అక్కడ కలుషితమైన వాతావరణం ఉంది. కానీ మనకు కావాల్సిన స్వచ్ఛమైన అంటే దేవుని యొక్క పవిత్రమైన వాక్యం మనకు కావాలి. మన ఆత్మలు వాక్యం చేతనే పోషించబడతాయి. ప్రభు అన్నాడు, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తే నా గొర్రెలను మేపుము అన్నాడు. అంటే మంచి వాక్యాన్ని వారికి అందజేయాలి. అది దేవుని వాక్యం మంచి వాక్యమే. అయితే ఎవరినో కార్నర్ చేసి మాట్లాడే మాటలు కాకుండా పరిశుద్ధాత్మ చేత నడిపించబడే బోధలై ఉండాలి. అవి మన ఆత్మను బలపరుస్తాయి. మరి విదేశాల్లో ఉన్నవారు అవకాశం లేనప్పుడు మరి దేవుడు నన్ను అంగీకరిస్తుంటే ఎస్, వాక్యంతో నడవడమే, ప్రభు యొక్క వాక్యంలో నిలబడ్డమే. ఆన్లైన్లో విన్నా, యూట్యూబ్లో వింటున్నా, దేవుని మాటలు వింటున్నామా లేదా అది ముఖ్యం. ప్రార్థిస్తున్నామా లేదా అది ముఖ్యం. దేవుని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా ఉంటున్నామా లేదా, ఆయన సన్నిధిని గౌరవిస్తున్నాం లేదా, అది చాలా ప్రాముఖ్యమైంది. God bless you. ఒకవేళ మీకు ఒక చర్చ్ ఉంది, అక్కడ ఆరాధన జరుగుతుంది, మంచిగా వాక్యం చెప్తారు, ప్రార్థన బాగుంటుంది, ఇలాంటి వ్యర్థమైనవి ఏమి ఉండవు అన్నట్లయితే అటెండ్ అవ్వడం, మంచి ఫెలోషిప్ కలిగి ఉండడం కూడా మంచిదే. God bless you.